నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఈరోజు వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో MBBS చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఒక అప్డేట్ ఏంటంటే, జనరల్గా వాళ్ళకి అక్టోబర్ ఒకటో తారీఖు నుంచి క్లాసెస్ అని చెప్పేసి తెలుసు అనుకుంటా, కానీ అది కాస్త కొంచెం వాయిదా పడింది. ఎంతవరకు అని అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు MBBS క్లాసెస్ వచ్చేసి అక్టోబర్ పద్నాలుగు నుంచి ప్రారంభమవుతాయి. హెల్త్ యూనివర్సిటీ రిజిస్ట్రార్ అయినటువంటి డాక్టర్ రాధికారెడ్డి గారు అఫీషియల్గా చెప్పారు. కొంతమందికి ఏమైనా తెలియకపోతే మాత్రం గుర్తుపెట్టుకోండి. అక్టోబర్ ఒకటో తారీఖు నుంచి జరగాల్సిన క్లాసులు కాస్త అక్టోబర్ పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో వచ్చేటువంటి MBBS స్టూడెంట్స్కి జరుగుతుంది. కాబట్టి కొంచెం గుర్తుపెట్టుకొని ఆ సమయానికి క్లాసెస్కి అటెండ్ అవ్వండి. అయితే ఈ క్లాసుల వాయిదా వచ్చేసి సిబిఎంఈ గైడ్లైన్స్ ప్రకారం, అంటే క్యా కాంపిటేటివ్ బేస్డ్ మెడికల్ ఎడ్యుకేషన్ వారి యొక్క గైడ్లైన్స్ ప్రకారం ఎన్ఎంసి వాళ్ళకి.